హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమవుపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన సయ్యద్ నసీర్ అహ్మద్ వీరు ప్రముఖ చారిత్రక రచయిత, వారిచే విరచించబడినటువంటి ఏకే అండ్ ఆర్బీల అమరత్వ స్నేహబంధం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. ఏకే అండ్ ఆర్బీల అమరత్వ స్నేహబంధం, సయ్యద్ నసీర్ అహ్మద్ విరచితం. ఇక వినండి. అమరవీరులు అష్ఫాకుల్లా ఖాన్, రామ్ ప్రసాద్ బిస్మిల్ వారి స్నేహబంధం అపూర్వం, అద్వితీయం. భారత జాతీయోద్యమ చరిత్రలోని అగ్నియుగం ఆనాటి విప్లవ పోరాట యోధులు రామ్ ప్రసాద్ బిస్మిల్, అష్ఫాఖుల్లా ఖాన్ వారి మధ్య ఏర్పడిన స్నేహబంధం ఎంతో త్యాగపూరితమైంది. రామ్ ప్రసాద్ బిస్మల్ హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ నాయకుడు. అష్ఫాక్ ఖాన్ బిస్మిల్ ఆయన సహచరుడు. అష్ఫాక్ ఇస్లాం ధర్మానురక్తుడు. మతం వారిని మతం మారిని వారిని కానీ వారి చిత్తశుద్ధిని కానీ ఆ కార్యక్రమం ద్వారా తిరిగి హిందూ మతంలోకి ఆహ్వానించే కార్యక్రమాలను చురుగ్గా నిర్వహిస్తున్న వ్యక్తి రామ్ ప్రసాద్ బిస్మిల్. ఆర్య సామాజికుడు ఆయన. మతధర్మాలను బట్టి అష్ఫాక్ బిస్మిల్లా ధార్మిక బాటలు వేరువేరుగా ఉన్న బ్రిటిష్ పాలకుల కబంధ హస్తాల నుండి మాతృభూమిని విముక్తం చేయాలన్న తిరుగులేని వారి సంకల్పం ఆ ఇరువురి బాటను ఏకం చేసింది. ఆ విధంగా ఏర్పడిన వారిరువురి స్నేహబంధం భారత స్వాతంత్ర సంగ్రామ చరిత్రలో అద్వితీయంగా వెలుగొంది ఆనాటికి ఈనాటికి ఆదర్శనీయంగా నిలిచింది. ఈ స్నేహబంధం ఆనాడు ఎంత సంచలనం సృష్టించిందో, ఈ యోధుల గురించి బంధుమిత్రులు ఏమనుకున్నారో బిస్మిల్ స్వయంగా తన ఆత్మకథలో ఒక పచ్చి ఆర్య సామాజికునికి ఒక ముస్లింకు మధ్య ఇలా స్నేహం ఎలా కలిసింది అని అంతా ముక్కుపై వేలేసుకునేవాళ్ళు. నేను మహమ్మదీయులను శుద్ధి హిందువులుగా మార్పిడి చేస్తుండేవాడిని.
ఆర్య సమాజ మందిరంలోనే నా నివాసం ఉండేది. కానీ నీవు ఈ విషయాలను వేటిని కించిత్తైనా లెక్క చేయలేదు. నీవు మహమ్మదీయుడివి కావడం చేత నా మిత్రులు కొందరు నిన్ను తిరస్కార భావంతో చూస్తుండేవారు. కానీ నీవు ఆర్య సమాజ మందిరానికి వచ్చిపోతుండేవాడివి. హిందూ ముస్లిముల కలహాలు అవి చెలరేగినప్పుడు విరీపేటలో అందరూ నిన్ను బాహాటంగా దూషించేవారు. కానీ నీవెప్పుడూ వాళ్ళ అభిప్రాయాలతో ఏకీభవించలేదు అని రాసుకున్నాడు. మాతృభూమి విముక్తికి సంబంధించిన అంశం ప్రధానమైనప్పుడు హిందువైనా ముస్లిమైనా ఒకే రకంగా స్పందిస్తారని, ఒకే రకంగా త్యాగాలకు సిద్ధపడతారని, ఈ సంసిద్ధత త్యాగాలకు మతం ఏమాత్రం అడ్డంకి కానేరదని అష్ఫాక్ తన అపూర్వ నిబద్ధతతో, అకుంఠిత దీక్షతో సాక్ష్యం పలికారు. చివరకు హిందువులు ముస్లిములలో ఏదో తేడా ఉందనే ఆలోచనే నా హృదయం నుండి నిష్క్రమించసాగింది. నీవు నా విరీద ప్రగాఢ విశ్వాసం, అమిత ప్రీతి కలిగి ఉండేవాడివి అని సనాతన సంప్రదాయానురక్తకుడు అనురక్తుడు శుద్ధి సంఘం నేత రాంప్రసాద్ బిస్మిల్ స్వయంగా అష్ఫాకుల్లా గురించి రాసుకున్నారు. ఈ అపూర్వ స్నేహం రాంప్రసాద్ బిస్మిల్ కోసం ప్రాణత్యాగానికి కూడా అష్ఫాకుల్లాను పురికొల్పింది. జాతీయోద్యమ చరిత్రలో ఉత్తేజపూరితమైన కాకోరి రైలు సంఘటన బిస్మిల్ నాయకత్వంలో జరిగింది. ఈ సంఘటనలో పాల్గొనటం అష్ఫాకుల్లా ఖాన్కు ఇష్టం లేదు. బాల్యదశలో ఉన్న విప్లవోద్యమానికి ఇది గొడ్డలి పెట్టు కాగలదని ఆయన తన సహచరులకు, నాయకుడు బిస్మిల్కు నచ్చచెప్పేందుకు విఫల ప్రయత్నం చేశాడు. అత్యధికుల అభిప్రాయాన్ని గౌరవించే ప్రజాస్వామికవాది అష్ఫాకుల్లా చివరకు ఉమ్మడి నిర్ణయాన్ని అంగీకరించక తప్పలేదు. ఆ తరువాత జరిగిన కాకోరి రైలు సంఘటనలో ఆయన ప్రధాన పాత్ర వహించాడు. ఈ సంఘటనలో పాల్గొన్న వారిలో అష్ఫాకుల్లా తప్ప మిగిలిన వారంతా వెంటనే పోలీసులకు పట్టుబడగా అష్ఫాక్ మాత్రం బ్రిటిష్ ప్రభుత్వాన్ని ముప్పతిప్పలు పెట్టి చాలా కాలం తరువాత అరెస్ట్ అయ్యాడు. ఆ పాటికి ఈ కేసులో విప్లవకారులందరికీ కఠిన శిక్షలను విధిస్తూ తీర్పులు వెలువడ్డాయి. ఆ తరువాత అందరి అప్పీళ్లు తిరస్కరించబడి పలు రకాల శిక్షలు ఖరారయ్యాయి. లండన్లోని ప్రీవీ కౌన్సిల్కు అప్పీల్ చేసుకోవటం మాత్రమే చివరకు మిగిలింది. ఆ దశలో అరెస్టైన అష్ఫాకుల్లా ఖాన్ తన ఆప్తమిత్రుడు, హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ నాయకుడు రామ్ ప్రసాద్ బిస్మిల్ను ఉరిశిక్ష నుండి తప్పించాలని పూనుకున్నాడు. న్యాయవాదులతో సంప్రదించాడు, మిత్రుడితో మాట్లాడాడు. చివరకు నేరాన్ని మొత్తంగా తాను స్వీకరిస్తే బిస్మిల్ను కాపాడవచ్చని అభిప్రాయానికి వచ్చాడు. మాతృభూమి విముక్తి కోసం పోరాడుతున్న విప్లవకారులు ప్రాణాలు కాపాడుకోవటం కోసం అప్పీల్ చేసుకోవటం, క్షమాభిక్ష యాచించటం సరికాదు అన్నది అష్ఫాక్ అభిప్రాయం. ప్రీవీ కౌన్సిల్కు అప్పీల్ చేయటం అష్ఫాక్కు ఇష్టం లేకున్నా స్నేహితుడు బిస్మిల్ కోరిక మేరకే సరేనన్నాడు. ఆ మేరకు కాకోరి రైలు సంఘటనకు తానే పూర్తిగా బాధ్యుడను అని వివరిస్తూ నేరాన్ని మొత్తాన్ని తన నెత్తిన వేసుకుంటూ ప్రీవీ కౌన్సిల్కు సమర్పించేందుకు అష్ఫాకుల్లా ఖాన్ ప్రకటన పత్రం తయారు చేశాడు. ఆ అభ్యర్థన పత్రం చూసిన ఆయన న్యాయవాది కృపాశంకర్ హజేలా కంగారు పడిపోతూ ఆ విధంగా ప్రకటన చేసినట్లయితే ఆయనకు ఉరిశిక్ష ఖాయం అని హెచ్చరించిన అష్ఫాక్ వినలేదు. మిత్రుడు, విప్లవోద్యమ నేత బిస్మిల్ కోసం బలి కావడానికి సిద్ధపడిన ఆయన న్యాయవాది కృపాశంకర్ హెచ్చరికలను ఖాతరు చేయకుండా ఆ వినతి పత్రాన్ని నేరుగా ప్రీవీ కౌన్సిల్కు పంపుతూ చారిత్రాత్మక కాకోరి రైలు సంఘటన నేరభారాన్ని, ఆ నేర బాధ్యతను పూర్తిగా తాను స్వీకరిస్తూ ఒప్పుకోలు ప్రకటన చేశారు. ఈ సందర్భంగా తన న్యాయవాదికి మరింత వివరణ ఇస్తూ, ఈ మార్గం కంటకప్రాయమైనప్పటికీ ఈనాడు దేశం కోసం ప్రాణాలు అర్పించాల్సిన పరిస్థితి చాలా ఉంది. ఇక నేరం అంగీకరించటం అంటారా? నా వరకు నేను నేరం అంగీకరించడానికి సిద్ధమే కాదు, అందరి నేరాలను నా నెత్తిన వేసుకోవడానికి కూడా సిద్ధం అని కాకోరి రైలు సంఘటన నేరభారాన్ని పూర్తిగా అష్ఫాకుల్లా ఖాన్ తన నెత్తిన వేసుకున్నాడు. ఆ నేర ఒప్పుకోలు పత్రం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన న్యాయవాది కృపాశంకర్ హజేలా ఆయనతో అష్ఫాక్ మాట్లాడుతూ, మిత్రుడి మంచిని సర్వదా కోరుకునే స్నేహితుడిగా, నాయకుడి క్షేమాన్ని నిరంతరం ఆకాంక్షించే కార్యకర్తగా, విప్లవోద్యమం పట్ల నిజాయితీ నిబద్ధత గల విప్లవకారుడిగా, వలస పాలకుల నుండి మాతృభూమి విముక్తి కోసం పోరాడుతున్న స్వాతంత్ర సమరయోధుడిగా అష్ఫాక్ పలికిన పలుకులు ఈనాటికి స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయి. అష్ఫాకుల్లా ఖాన్ తన న్యాయవాదితో మాట్లాడుతూ, నేను ఎల్లప్పుడూ సిపాయిని మాత్రమే. శ్రీరామ్ ప్రసాద్ బిస్మిల్ మా నాయకుడు. ఆయన నిష్ఠగల దేశభక్తుడు, మంచి తెలివితేటలు గల వ్యక్తి. నా ప్రాణాలు అడ్డువేసి ఆయన్ను రక్షించుకోగలిగితే అది మా పార్టీకి, మా లక్ష్యాల సాధనకు ఎంతో మంచిదవుతుంది. నేను సిపాయిని మాత్రమే. ఆయన ఆలోచనలు, వాటి తీరుతెన్నుల విషయంలో నేను ఆయనతో సరితూగలేను. అందువలన ఆయన్ను రక్షించుకోవాల్సి ఉంది. భారత జాతీయ కాంగ్రెస్ ఎలాగైతే లక్ష్య సాధనకు తన మార్గాన్ని నిర్దేశించుకుందో, అలాగే మేము దేశ స్వాతంత్ర్యం కోసం మా మార్గాన్ని ఏర్పరచుకున్నాం అని అన్నాడు. అష్ఫాకుల్లా ఖాన్ నిర్బంధంలో ఉన్నప్పుడు మతం ఆసరాతో అతన్ని తమ వైపుకు తిప్పుకునేందుకు పోలీసు ఉన్నతాధికారులు ఎన్నో విధాలుగా మభ్యపెట్టారు. రామ్ ప్రసాద్ బిస్మిల్ ఒక హిందువు, ఆర్య సామాజికుడు. దేశంలో హిందూ రాజ్యం నెలకొల్పటం వాళ్ల ధ్యేయం. అది ముస్లింల ప్రయోజనాలకు పూర్తిగా విరుద్ధమైనది. ఒక ముస్లింగా నీవు వారి మతతత్వాన్ని నిరసించి ప్రభుత్వంతో సహకరించు. కాఫీర్లతో సహకరించడం మన మత సంప్రదాయాలకు పూర్తిగా విరుద్ధం. కాబట్టి ఒప్పుదల వాంగ్మూలం ఇచ్చి నీ ప్రాణాలను అలాగనే నీ మతం ప్రయోజనాలను కాపాడుకో అంటూ ఆయన్ను తమ మార్గంలోకి తెచ్చుకునేందుకు చాలాసార్లు విఫల ప్రయత్నాలు చేశారు. అష్ఫాకుల్లాను ఎలాగైనా లొంగదీసుకోవాలనుకున్న ఆ పోలీసు అధికారి మరింత తెలివిగా మాట్లాడుతూ, ఇదంతా హిందువుల కుట్ర. రాంప్రసాద్ బిస్మిల్ హిందూ రాజ్యం కోసం పోరాడుతున్నాడు. వీరీరు ముస్లిం అయి ఉండి ఎలా మోసపోయారు అంటూ మతపరమైన ప్రశ్నలను సంధించాడు. ఆ ప్రశ్న ఆ ప్రశ్నలోని విభజించు పాలించు కుతంత్రం, అందులోని కుట్రను గ్రహించిన అష్ఫాక్ పోలీస్ అధికారికి సూటిగా సమాధానమిస్తూ, రామ్ ప్రసాద్ హిందూ రాజ్యం కోసం పోరాడుతున్నాడన్న విషయం అబద్ధం. ఒకవేళ అది నిజమైతే బ్రిటిష్ రాజ్యం కంటే హిందూ రాజ్యం మేలు కదా అని అన్నాడు. అంతటితో ఆగకుండా, ఈ కేసులో నేనొక్కడినే ముస్లిం కావటంతో నా బాధ్యత మరింత పెరిగింది. నేను ఏదైనా పొరపాటు చేశానా? అది ప్రధానంగా ముస్లిముల విరీద మా పఠాన్ జాతి జనుల విరీద మాయని మచ్చగా మిగిలిపోతుంది.
కనుక నన్ను గౌరవప్రదంగా మరణించనివ్వండి అని స్పష్టం చేస్తూ అందరినీ ఆశ్చర్యచకితులను చేశాడు. చివరకు ఉరిశిక్షకు సిద్ధమయ్యాడు. ఈ విధంగా అష్ఫాకుల్లా ఖాన్ ఆదర్శప్రాయమైన స్నేహబంధాన్ని, సమరయోధుని ధర్మాన్ని ప్రదర్శించాడు. మహత్తర లక్ష్యాన్ని సాధించేందుకు ఏర్పడిన మిత్రత్వం జాతి, మత, కుల, ప్రాంతాలకు అతీతంగా ఉంటుందని ఆచరణాత్మకంగా రుజువు చేశాడు. ఆ ఇరువురిని వారి మిత్రులు, బంధువులు మతభ్రష్టులుగా నిందించారు. ఈ సందర్భంగా బిస్మిల్ను ఆయన స్నేహితులు హెచ్చరిస్తూ చేసిన వ్యాఖ్యలను బిస్మిల్ ప్రస్తావిస్తూ, మా బృందంలో తరచూ నీ గురించి చర్చ వచ్చేది. ఏమో నమ్ముతున్నావు, మోసపోయావు సుమా అని అనేవాళ్ళు. కానీ నీవు నెగ్గావు అని బిస్మిల్ ఆత్మకథలో అష్ఫాక్లోని నికార్సైన నిజాయితీని స్వయంగా ప్రకటించాడు. ఈ విషయాన్ని బిస్మిల్ మరింతగా సుదృఢం చేస్తూ, నేను నీవు అనే తేడా లేకుండా పోయింది. మన మధ్య తరచూ నీవు నేను ఒకే కంచంలో తిన్నాము అన్నాడు. చివరి వరకు మతాలకు అతీతంగా వ్యవహరించిన అష్ఫాక్ బిస్మిల్ మిత్రద్వయం మాతృభూమి విముక్తి పోరాటంలో కలసి మెలసి పాల్గొనటం మాత్రమే కాకుండా కంటకప్రాయమైన ఆ మార్గంలో ఎదురైన అన్ని కష్టనష్టాలతో పాటు చివరకు ఉరిశిక్షలను కూడా సంతోషంగా స్వీకరించి చిరస్మరణీయులయ్యారు. చివరి రోజుల్లో కూడా మత ప్రసక్తి లేకుండా భారతీయులంతా కలసి మెలిసి ఉండాల్సిందిగా అష్ఫాకుల్లా ఖాన్ ప్రజలను కోరారు. పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ పంతొమ్మిదిన ఆయన్ను ఉత్తరప్రదేశ్లోని ఫైజాబాద్ జైల్లో ఉరితీస్తారు అనగా డిసెంబర్ పదహారున జైలు నుండి దేశవాసులను ఉద్దేశిస్తూ ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో, భారతదేశ సోదరులారా, మీరు ఏ మతానికి సంప్రదాయానికి చెందినవారైనా సరే దేశ సేవలో కృషి చేయండి. వృధాగా పరస్పరం కలహించకండి. అన్ని పనులు ఒకే లక్ష్యాన్ని సాధించేందుకు సాధనాలు. అలాంటప్పుడు ఈ వ్యర్థపు కొట్లాటలు, కుమ్ములాటలు ఎందుకు? ఐకమత్యంతో దేశంలోని దొరతనాన్ని ఎదిరించండి. దేశాన్ని స్వాతంత్రం చెయ్యండి.
చివరగా అందరికీ నా సలాం. భారతదేశం స్వతంత్రమగుగాక, నా సోదరులు సుఖంగా ఉందురుగాక అంటూ తన ఆకాంక్షను వ్యక్తం చేస్తూ ఆ అష్ఫాఖుల్లా ఖాన్ చారిత్రకమైన లేఖను ముగించారు అంటూ ప్రముఖ చారిత్రక రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ ఏకే అండ్ ఆర్బీల అమరత్వ స్నేహబంధం అనేటువంటి అంశాన్ని విరచించి అందజేయగా మీ కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారుగా ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన. ధన్యవాదాలు.